ఏమండి, ఏమండోయ్ శ్రీవారు, లేవండి, లేవండి.
నేనేమైనా గొడ్డు అనుకుంటున్నావా? కర్రతో పొడుస్తున్నా? దగ్గరకు వచ్చి లేపొచ్చుగా.
దగ్గరకొస్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు గాని నేను గుడికెళ్తున్నాను. పూలమ్మాయి వస్తే డబ్బులిచ్చేయండి.
ఇస్తా గాని ఇట్రా, నీతో అర్జెంట్ విషయం ఒకటి చెప్పాలి.
ఆ అర్జెంటు విషయం ఏంటో నాకు తెలుసులే, నేను వెళ్తున్నా బాబు.
ఏ సుజీ, వస్తావా రావా?
రాను, రానుగాక రాను. ఏంటంట?
రావు. నిన్ను ఎలా పట్టుకోవాలో నాకు బాగా తెలుసు.
అయ్యో వద్దండి,
ఆగు, ఆగు సుజీ, స్పైడర్ మీద దూకే. ఆగు. సుజీ,
వద్దండి, నేను గుడికి వెళ్ళాలి. అయ్యో
సుజీ వస్తావా రావా?
అబ్బా, నేను గుడికి వెళ్ళాలండి.
సరే తగలడు. ఛా, నీకింత భక్తి ఉందని తెలిస్తే నేను నిన్ను చచ్చినా పెళ్లి చేసుకునేవాడు కాదు. అదేంటి మళ్ళీ ఇలా? మరి గుడి?
మీ అర్జెంటు విషయం ఏంటో చెప్పండి, మళ్ళీ స్నానం చేసి గుడికి వెళ్తాను.
Thank you. ఎవడు
ఎవరో చూసొస్తాను.
ఆహా, తీసుకోమ్మా.
ఏంటంకుల్, ఈరోజు మీ బర్త్డేనా?
కాదు కాదు కాదు, కొత్తగా సెల్ ఫోన్ కొన్నాను, అందుకే అందరికీ స్వీట్లు పంచుతున్నాను. రఘులేడా?
లేరంకుల్, వాకింగ్కి వెళ్ళారు.
వాకింగ్కి వెళ్ళాడా? వస్తానమ్మా, కాలనీలో అందరికి ఇవ్వాలి కదా స్వీట్లు, లేకపోతే ఆఫీసులకు వెళ్ళిపోతారు. మరి వస్తాను. నేను సెల్ ఫోన్ కొన్నట్టు తప్పకుండా రఘుతో చెప్పమ్మా, స్వీట్ కూడా ఇయ్యి.
ఎవడు? ఆ లక్కీపతి గాడే కదా.
అవును, సెల్ ఫోన్ కొన్నట్ట స్వీట్స్ పంచుతున్నాడు.
ఎంత తెంగరం నేను ఎక్కడా చూడలేదు. ఆవిడ కాబట్టి ఆడితో కాపురం చేస్తోంది. సరే గానీ నువ్వు రా, అర్జెంట్ విషయం చెప్తా.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా.